ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. నీతి, నిజాయితీ, విలువలు కలిగిన రాజకీయాలకు చంద్రబాబు నిలువెత్తు నిదర్శనమని ఆయన అన్నారు. సరిగ్గా రెండేళ్ల క్రితం ఇదే రోజున చంద్రబాబును అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారని మంత్రి గుర్తు చేశారు. ఆ రోజు రాష్ట్ర చరిత్రలోని ఒక చీకటి రోజని, అది వైసీపీ పతనానికి నాంది పలికిన రోజని అభివర్ణించారు. చంద్రబాబు అక్రమ అరెస్టును నిరసిస్తూ దేశ విదేశాల్లోని తెలుగువారంతా ఆయనకు అండగా నిలిచారని తెలిపారు. అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పటికీ ప్రజలు ఆయన్ని కడిగిన ముత్యంలా భావించి ముఖ్యమంత్రిగా చేశారని మంత్రి పేర్కొన్నారు. ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు చంద్రబాబుపై వైసీపీ కుట్రలు, కుతంత్రాలు ఎప్పటికీ చెల్లవని వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు.
తెలుగు జాతి చరిత్రలో ఈరోజు అనేది ఒక దుర్దినం. సరిగ్గా రెండేళ్ల క్రితం నీతి నిజాయితీలు విలువలతో ఉన్నటువంటి రాజకీయాలకి తనదంటూ ఒక ముద్ర వేసినటువంటి నాయకుడిని అవినీతి అరాచకాలకు ఉన్నటువంటి ప్రభుత్వం తన పరాకాష్ఠ నిదర్శనంగా అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి రోజు. ప్రజలందరూ తిరగబడ్డారు, నిజాయితీ గెలిచింది. ఆ సందర్భంగా తెలుగు ప్రజలందరూ కూడా తమ ముఖ్యమంత్రి గారు వెంట నిలిచారు. తప్పుడు పనులు చేయటం, అవినీతి చేయటం, ఈరోజు అధికారంలో ఉంటే లిక్కర్ స్కాములు కావచ్చు, విధ్వంసాలు కావచ్చు, చేసిన వాటన్నిటికీ కూడా పతనానికి నాంది పలికినటువంటి రోజు కూడా ఈరోజు అవుతుంది. ఏదైనా కానీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ చేసినటువంటి తేదీ ఈ రోజును మేమందరం కూడా చరిత్రలో తెలుగు జాతి ప్రజలకి ఒక చీకటి రోజుగా భావిస్తున్నాం. వైసీపీ పతనం ఈ కారణంతో పూర్తి పతనానికి నాంది పలికిన రోజు. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉన్నారని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఆ మహనీయుడు మరింత కాలాలు మనకి సుపరిపాలన అందించే విధంగా ఈరోజు రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తున్నటువంటి సందర్భంలో వారందరికీ తెలుగు